మనం భారతీయ యాప్ల గురించి, భారతీయ సాఫ్ట్వేర్ల గురించి అప్పుడప్పుడు చెప్పుకుంటూ ఉన్నామండి. స్వదేశీ యాప్లు మనం వాడుకోవాలి అని చెప్పేసి. అందులో భాగంగానే జోహో మెయిల్, అరట్టై మెసెంజర్, జోహోకు సంబంధించి అనేక యాప్లు ఉన్నాయి. అవన్నీ కూడా మనం వాడుకోవచ్చు. జోహో స్కానర్ కావచ్చు, జోహో వర్క్ డ్రైవ్ కావచ్చు, గూగుల్ డ్రైవ్కి బదులుగా ఈ విధంగా అన్నీ చాలా బాగున్నాయండి, వాడుతున్నాను నేను. మీకు ఇప్పుడు సరికొత్త యాప్ మరొకటి చెబుతూ ఉన్నాను. ఇది జోహో వాళ్ళది కాదు, కానీ గూగుల్ మ్యాప్స్, యాపిల్ మ్యాప్స్ వీటికి పోటీగా, వీటితో సమానమైనటువంటి, ఇంకా చెప్పాలంటే వీటిలో లేనటువంటి కొన్ని సదుపాయాలు కూడా ఇందులో ఉన్నాయండి. చాలా బాగుంది. మ్యాపిల్స్ my India దృష్టిలో పెట్టుకోండి. మ్యాపిల్స్ my India అనే పేరుతో వచ్చినటువంటి పూర్తి స్వదేశీ భారతీయ మ్యాప్స్ అండి. చాలా అద్భుతంగా ఉన్నాయి. భారతదేశంలో మనకు చాలా గొప్పగా ఉపయోగపడుతుంది ఈ అప్లికేషన్. నేను వాడుతూ ఉన్నాను. ఎక్కడ స్పీడ్ బ్రేకర్లు ఉన్నది కూడా ముందు తెలియజేస్తుందండి. స్పీడ్ బ్రేకర్లతో పాటుగా చిన్న చిన్న పచారీ కొట్లు, ఈ విధంగా పూర్తిగా ఒక భారతీయ యాప్ ఇది. గూగుల్ మ్యాప్స్ వాడనక్కర్లేదు, యాపిల్ మ్యాప్స్ వాడనక్కర్లేదు. వాటిలో లేనటువంటి చాలా సదుపాయాలు మ్యాపిల్స్ my ఇండియాలో ఉన్నాయి. మీరు వాడితే కనుక ఆ సదుపాయాలు ఏమిటో మీరే చెబుతారు. స్వస్తి.